తర్వాత ఈ కార్యక్రమానికి సహకరించిన కావలి ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ మంచికంటి రామస్వామి గారిని ఆహ్వానిస్తున్నాము.
All the doctors. Prasad sir, please sir.
For the three K run. Thank you so much, sir.
ఇది రన్ చేసిన మా ఐఎంఏ కోఆర్డినేటరు, దీనికి కూడా వర్క్ చేసిన డాక్టర్ నళిని పద్మ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. నళిని.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముందు యువతి యువకులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనలో అవేర్నెస్ తీసుకురావాలని ఈరోజు డాక్టర్లు అందరూ కూడా మన ముందుకు వచ్చి మనల్ని ప్రోత్సహించినందుకు ఐఎంఏ డాక్టర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రోటరీ ఒక సేవా సంస్థ. కావలి రోటరీ అనగానే ఒక ఇన్నోవేటివ్ ఐడియాస్తో కొత్త కొత్త విధి విధానాలతో కావలికి సేవ చేస్తున్నటువంటి రోటరీ సంస్థకు సంబంధించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి రెడ్ క్రాస్ చెప్పనవసరం లేదు. రాష్ట్రంలో మెడల్ వస్తే ఒకటి కావలికి గ్యారంటీగా ఉంటుంది. అంతటి ఉన్నతమైన విలువలతో కావలి రెడ్ క్రాస్ని పెంచినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి యువకుడైనటువంటి టీమ్ సేవర్స్ అధినేత ప్రణీత్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, చిన్న వయసులోనే భావాల్ని పుణికిపుచ్చుకుని సమాజానికి సేవ చేయాలనే ఒక తలంపుతో నిరంతరం కూడా ప్రతి కార్యక్రమంలో పనిచేస్తూ తనతో పాటు తన టీంనన్నింటినీ కూడా ముందుకు తీసుకొస్తున్నటువంటి టీమ్ సేవర్స్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి సంస్థలు కావలిలో ఉండటం కావలి ఎమ్మెల్యేగా నేను చాలా గర్వపడుతున్నా. మీ అందరి ఆధ్వర్యంలో కావలి ఇంకా అభివృద్ధి చెందుతుంది. అందరూ కలిస్తేనే విజయం. ఒకరు కొంతమంది డెవలప్మెంట్ చూస్తారు, కొంతమంది హెల్త్ చూడాలి, కొంతమంది సర్వీస్ చూడాలి. అన్ని కలగలిపితేనే మీ ప్రాంత అభివృద్ధి. ఈ రోజున ఎంతో సేవా సంస్థలు కావలిని ఒడిసి పట్టుకుని ఈ రోజు కావలి అభివృద్ధి కోసం అందరూ కూడా పనిచేస్తున్నారు. తప్పకుండా లోకల్ ఎమ్మెల్యేగా ఎప్పుడు కూడా మీకు నేను తోడుగా ఉంటాను, నీడగా ఉంటాను, అండగా ఉంటాను. నా వంతు నా కర్తవ్యాన్ని ఎప్పుడు కూడా మీతో పాలు పంచుకోవడానికి కావలి ఎమ్మెల్యే ఇంటి తలుపులు ఎప్పుడు తెరిసే ఉంటాయని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ.